బయటికి వెళ్తున్నానంటే మా పెద్దోడు అసలు వస్తానని అండు, కానీ మా చిన్నోడైతే సతాయిస్తాడనమాట. అసలు నేను వేరే ప్లేస్కి వెళ్దాము అంటే లేడీస్కి నచ్చినవి ఉంటాయి కదా షాపింగ్, వాటికి వెళ్దాం అనుకున్నాను. నచ్చినవి అంటే ఏదో శారీ షాపింగ్, కళామందిర్ అలా హ్యాపీగా తిరిగేసి వచ్చేద్దాము అని అనుకున్నాను. ఇంకా మా వాడు మాల్ దగ్గర దింపేశాడు, ఎస్ఆర్ఎంటీ మాల్ దగ్గర. లక్కీగా ఏంటంటే నేను కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అయిపోయాను కాబట్టి మాల్ మొత్తం ఖాళీగా ఉంది. ఎంత బాగుందో అసలు ఖాళీగాని. ఇంకా తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ తర్వాత అయితే అసలు ఫుల్ క్రౌడ్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. అది కూడా ఒకవేళ క్రౌడ్ ఉంటే తప్పకుండా చూపిస్తాను. కిడ్స్ ఆడుకోవడానికి అయితే ఇలా చిన్న చిన్న ట్రైన్లు చూసారా, భలే ఉన్నాయి కదా. మేమైతే లిఫ్ట్ ఎక్కుతున్నాము. ఎక్సలేటర్ మీద అంటే టైం ఎక్కువ పడుతుంది. మా వాడు మూవీకి వెళ్దామని అన్నాడు. సర్లే మొత్తం షాపులన్నీ తిప్పాను అనుకోండి, ఏదో ఒకటి ఎక్స్ట్రా మనీ అవుతుంది. కానీ అదే మూవీకి అయితే కొంచెం మనీతోని ఫ్రీ బస్ ఎక్కాము, మాకేం మనీ పెద్ద ఖర్చు అవ్వలేదు. ఇక్కడేమో టూ హండ్రెడ్తో మూవీ అయిపోతుంది కదా అనేసి మూవీకే వెళ్దాం అనుకున్నాను. చాలా years అయింది నేను మూవీస్ చూసి. అసలు నేను ఈ మధ్య కాలంలో అసలు మూవీసే చూడను, సీరియల్స్ ఇవన్నీ కూడా చూడను అసలు. టీవీ చేస్తే టైం ఉంటే రెండు వీడియోలు చేసుకోవడం, లేదంటే ఇంట్లో పని చేసుకోవడం అలానే ఉంటుంది. ఇన్ని years తర్వాత ఒక్క ఒంటరిగా మూవీకి అయితే వచ్చాను అనమాట. సో.